Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజు మన వీడియోలో రేపే kshirabdi dwadasi, తులసమ్మకు వివాహం జరిగిన రోజు. ఈ సందర్భంగా తులసి యొక్క పూజా విధానం, తులసి వివాహ పూజ యొక్క శుభముహూర్తం, అలాగే తులసి వివాహం జరిపించటం వల్ల కలిగే ప్రయోజనాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది karthika masam శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి రోజు tulasi vivaham జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తులసిని శ్రీ మహావిష్ణువు శాలిగ్రామంతో వివాహం చేసుకుంటారని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే హిందూ సనాతన ధర్మంలో తులసి మొక్కను పవిత్ర మొక్కగా భావిస్తారు. అంతేకాదు, తులసి చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణిస్తారు. అందుకే తులసి చెట్టును నిత్యం పూజించాలని, ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని, తమ కుటుంబంలో సుఖ సంతోషాలు లభిస్తాయని, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈసారి తులసి వివాహం ఎప్పుడు వచ్చింది, తులసి వివాహం యొక్క ప్రాముఖ్యత, తులసి పూజ ముహూర్తం, పూజా విధానం గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వేద పంచాంగం ప్రకారం 2024 సంవత్సరంలో నవంబర్ 12వ తేదీ మంగళవారం సాయంత్రం 4:02 కార్తీక ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు బుధవారం నాడు కార్తీక ద్వాదశి తిథి నవంబర్ 13వ తేదీ మధ్యాహ్నం 1:01 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం నవంబర్ 13వ తేదీన tulasi vivaham జరుపుకుంటారు. తులసి యొక్క పూజా విధానం. తులసి వివాహం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేసి ఉతికిన బట్టలే ధరించాలి. సాయంకాలం సంధ్యా సమయంలో మాత్రమే వివాహ పూజను ప్రారంభించాలి. తులసి వివాహం సందర్భంగా తులసి మొక్కకు శాలిగ్రామాన్ని కట్టాలి. ఆ తర్వాత గంగాజలం చల్లాలి. తులసి చెట్టు ఎదుట నీటితో నింపిన పాత్రను ఉంచి నెయ్యి దీపాన్ని వెలిగించాలి. తులసి మొక్క కుండలో చెరుకు మంటపం ఏర్పాటు చేయాలి. తులసి శాలిగ్రామాలకు చందనం, తిలకం రాయాలి. తులసి చెట్టుకు ఎరుపు రంగు వస్త్రాలను సమర్పించవచ్చు. చేతికి కంకణం కట్టుకోవాలి. చేతిలో శాలిగ్రామాన్ని ఉంచుకొని తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసి అనంతరం హారతి ఇవ్వాలి. తులసి వివాహం సందర్భంగా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. పురాణాల ప్రకారం ఆషాఢ మాసంలోని శుక్లపక్షంలోని దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగ నిద్రలో ఉంటాడు. karthika masamలోని దేవోత్థాని ఏకాదశి రోజున మళ్ళీ మెలకువలోకి వస్తాడు. ఆ మరుసటి రోజే తులసిని తన శిలగ్రామ అవతారంతో వివాహం చేసుకుంటాడు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం ఆనవాయితీగా కొనసాగుతుంది. తులసి వివాహం జరపటం వలన వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఎవరికైనా వివాహం ఆలస్యమైతే తులసి వివాహం చేయటం వల్ల పెళ్లి కుదురుతుందని నమ్మకం. అంతేకాకుండా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. సిరి సంపదలకు లోటు ఉండదని నమ్మకం.
పురాణాల ప్రకారం తులసి మొక్కను పూజించటానికి అనేక కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠ లోకానికి చేరేందుకు తులసిని వారధిగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. తులసిని పూజించటం వల్ల వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయని భావిస్తారు. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందట. అంతేకాదు, ఆయుర్వేదం మందుల తయారీలోనూ తులసి మొక్కలను విరివిగా వాడతారు. ఎందుకంటే దీంట్లో అనేక ఔషధ గుణాలుంటాయి. tulasi వివాహం రోజున సాయంత్రం వేళ రావి చెట్టు కింద దీపం వెలిగించటం వల్ల ఇంట్లోని దారిద్ర్యం తొలగిపోయి సుఖ సంతోషాలు, శ్రేయస్సు లభిస్తాయి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.